ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము. నీ పాదాల యందు నా శిరస్సు నుంచి ప్రార్థన చేయుచున్నాను నా తండ్రి. నా ప్రార్థన ఆలకించు తండ్రి. కష్టతరంలో ఉన్నప్పుడు నాయన తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు తండ్రి. మేము మిమ్మల్ని మరిచినా మీరు ఎన్నడూ ఎడబాయని దేవుడు తండ్రి. దేవా, మేము చేయు క్రియలన్నిట్లో మాకు తోడై ఉండము తండ్రి. ప్రతి విషయంలోనూ తోడై ఉండండి తండ్రి. మేము మిమ్మల్ని మర్చినాను మీరు మమ్మల్ని మరవకుండా నాయన తండ్రి, మా యందు నాయన మీరు ప్రేమతో, జాలితో, కరుణగా మాపై ప్రేమ చూపించున్నారు తండ్రి. మీ ప్రేమకు సాటి ఏదియూ లేదు తండ్రి నాయన. భూజలములందరూ నాయన తండ్రి బహుగా నాయన నిన్ను హెచ్చింప చేయుచున్నాము నాయన తండ్రి. నాయన నిన్ను నమ్ముకుంటే మీ నాయన తండ్రి, నాయన తండ్రి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. నిరుద్యోగ సమస్యను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారు చేయుచున్న క్రియలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి హృదయాన్ని ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి మీరు, సర్వము ఎరిగిన సర్వోన్నతుడు నాయన తండ్రి మీరు నాయన. మా మనస్సులో ఏమున్నదో మీకు ఒక్కరికే తెలియు నాయన తండ్రి. మేము చేయు క్రియలన్నింటిలో తోడై ఉండండి తండ్రి నాయన. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఏ గాయానికి ఏ మందు వేయాలో మీకు మాత్రమే తెలియు నాయన తండ్రి. ప్రతి ఒక్క విషయంలో నాయన మీకు మేము విధేయులుగా ఉండేటట్లు నాయన మాకు కృప చూపించండి నాయన తండ్రి. మేము నిన్ను ఎడబాయకుండా నాయన ప్రార్థన చేస్తూ నాయన నీ యందు భయభక్తులు కలిగి నాయన జీవించుటకు మాకు సహాయము చేయండి నాయన తండ్రి. భూత భవిష్యత్ కాలములు మీరే తండ్రి నాయన. భూమి ఆకాశమును సృజించిన దేవునికి ఏదియు అసాధ్యమైనదంటూ ఏదియు లేదు తండ్రి నాయన. మేము నాయన హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాం నాయన తండ్రి, మీరు మీరు గొప్ప దేవుడు అని నాయన. మీకు అసాధ్యమైనదంటూ ఏదియు లేదని మేము నమ్ముచున్నాం నాయన సంపూర్ణముగా. మా ప్రార్థన వినండి తండ్రి. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానంను మాకు దయచేయండి నాయన. జ్ఞానవంతులు మీకు ఇష్టలు కదా నాయన. ఆ విధంగా నాయన తండ్రి నీతివంతులు యథార్థవంతులు మీకు అతి ప్రీతికరము కదా నాయన తండ్రి. ఆ విధంగా నాయన మమ్మల్ని తయారు చేయమని వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమెన్.